ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించడం జరిగింది. ఈ పార్టీలో వాళ్ళ చూడుర్రి, మనకు రిజర్వేషన్ వద్దని చెప్తా ఉన్నారు. వాళ్ళ కథ చూడుర్రి. వాళ్ళు ఇగో బీసీలకు ఇచ్చిన డబ్బు గిది, ఓసీలు ఎత్తుకపోయిన డబ్బు గిది. ఇగో అగ్రవర్ణాల చేతుల్లో 67 లక్షల ఎకరాల భూములు ఉన్నాయి. చేరాలంటే
66524314 ఈ నెంబర్కి
9866524314 ఈ నెంబర్కు వాట్సాప్లో
missed call ఇవ్వండి. మామూలు కాల్ కాకుండా వాట్సాప్లో ఇవ్వండి missed call.
Miss call ఇవ్వండి.
లింక్ వస్తుంది మీకు. ఆ లింక్ వచ్చిన తర్వాత ఆ లింక్ ఓపెన్ చేసి
వాట్సాప్లో missed call ఇవ్వండి ఈ నెంబర్కి.
డీటెయిల్స్ నింపితే
మీరు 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 missed call ఇవ్వగానే మీకు ఒక లింక్ వస్తుంది. ఆ లింక్ పైన క్లిక్ చేసి మీరు దాంట్లో మన ఇందులో జాయిన్ కావచ్చు.
డీటెయిల్స్.
తెలంగాణ రాజ్యాధికార పార్టీలో వెంటనే జాయిన్ కావచ్చు. ఆ లింక్ ద్వారా మీరు ఎంటర్ అయితే.